అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. మెంతాకు కలిగించే ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో. ఇటువంటి మెంతాకును బంగాళదుంపతో కలిపి ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకు పకోడా చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఆకుకూరలు ఇష్టపడని పిల్లలకి ఈ విధంగా చేస్తే ఇష్టంగా తింటారు. మెంతాకు పకోడాను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక బౌల్లోకి శుభ్రంగా కడిగి సన్నగా తరిగిన ఒక కప్పు మెంతాకును తీసుకుందాం. ఒక మీడియం సైజు బంగాళదుంపను చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు చాలా చిన్నగా కట్ చేసుకోవాలి, లేకపోతే పకోడాలో బంగాళదుంపల ముక్కలు ఉడకవు. దీనిలో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని, కొత్తిమీరను, వెల్లుల్లి, అల్లం, ఒక స్పూన్ జీలకర్ర వీటన్నిటిని ఇందులోనే వేసుకుందాం. ఇవన్నీ వేసిన తర్వాత పావు కప్పు శనగపిండిని అందులో వేసుకోవాలి. పకోడా క్రిస్పీగా రావడం కోసం 2 టేబుల్ స్పూన్ల వరిపిండిని కూడా వేసుకుందాం. కలర్ కోసం చిటికెడు పసుపుని యాడ్ చేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ వాముని తీసుకుని బాగా నలిపి వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో చాలా తక్కువ వాటర్ పడుతుంది, అందుకే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పకోడా ప్యాటర్న్లో దీన్ని రెడీ చేసుకోవాలి. పిండి పలచన అవ్వకూడదు, అలాగని మరీ థిక్గాను ఉండకూడదు. ఈ ప్యాటర్న్లో ఉండేలాగా చూసుకోండి. పకోడాకు పిండి రెడీ అయింది. డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చూపించినట్టుగా పకోడాను వేసుకుందాం.
పకోడాను కలుపుతూ రెండు వైపులా వేగేలాగా చూసుకుందాం. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మిగతా పిండితో కూడా పకోడాను వేసుకోవాలి. అంతేనండి, క్రిస్పీగా మెంతి ఆలు పకోడా రెడీ అయిపోయింది. దీన్ని టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.